గట్టుప్పల మండలం వెల్మకన్నె గ్రామంలో 1999 సంవత్సరంలో సర్వే నెంబర్లు రికార్డు ప్రకారం 56, 57 కేటాయించిన అట్టి ఇళ్ల స్థలాలు 55 సర్వే నెంబర్లో పొజిషన్ ఇవ్వటం జరిగింది. ఆనాటి టీడీపీ ప్రభుత్వం అర్హులైన నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించగా అప్పటి పరిస్థితుల దృష్ట్యా వారు ఇల్లు కట్టుకోలేకపోయారు. తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని గ్రామ సభ ద్వారా ఏర్పాటు చేసి దవాఖానా ప్రతిపాదన చేసి మండల అధికారులకు గ్రామ అభివృద్ధికి ఉపయోగపడాలని తీర్మానం చేసి పంపడం జరిగింది. ఆనాటి నుండి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగించుకోకపోవటం వలన పక్కా పట్టాదారు ఆక్రమించుకుంటున్నారని గత డిసెంబర్ 2024 నుండి ఎంఆర్ఓకి గ్రామస్తుల తరపున 5 సార్లు ఫిర్యాదు చేయగా 21 ఏప్రిల్ 2025 రోజున మండల రెవెన్యూ అధికారి మెజిస్ట్రేట్ మరియు సర్వేయర్ సర్వే చేసి హద్దులు నిర్ణయించి పక్కా పట్టాదారు 1 ఎకరం ఆక్రమించుకున్నాడు. గ్రామస్తుల ఎంఆర్ఓ సమక్షంలో పంచనామా చేసి గ్రామ ప్రజలకు ఇప్పించగలరని కోరుతున్నారు.
మా గ్రామ డెవలప్ కోసం మాకు అందించవలసిందిగా మీడియా తరఫున అధికారులను కోరడం జరిగింది. నేను నా వర్షం నేను కూడా చెప్తా, నేను పెద్దగా చూపలేదా?
అధికారులు కాపాడి గ్రామాభివృద్ధి కోసం
ఇప్పటికైనా అధికారులు
కాపాడమని కోరుతున్నాము. రెండే ముక్కలు చెప్పు.
మిమ్మల్ని చూసి రెండు మాటలు
అది డైరెక్ట్ భయం.
వెల్మకన్నె గ్రామం, గట్టుప్పల్ మండలం, నల్గొండ డిస్టిక్. విషయం తెలియజేయదు ఏమనగంటే 1999 సంవత్సరంలో ఆనాడు పేద ప్రజల కోసం ఆనాటి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు కేటాయించాలనే ఉద్దేశంతో మా గ్రామ చివారులో ఒక 6 ఎకరాల భూమి కొనుగోలు చేసింది. అది వచ్చేసి 55 సర్వే నెంబర్లో మేము పొజిషన్ ఉన్నాం. అసలు వాస్తవానికి అది 56, 57లో పట్టా ఉండగా ఆ పొజిషన్ వచ్చేసి 55 సర్వే నెంబర్లో ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజుల్లో ఎవరు ఆ ఇళ్ల స్థలాల మీదకి వెళ్ళకపోవడం వల్ల ఆ పట్టాలను తిరిగి గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని గ్రామాభివృద్ధికి దేనికో దానికి ఉపయోగించాలని నిర్ణయం తీసుకొని ఆ పట్టాలను వాళ్ళు వెనుకకు తీసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు అందులో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకోకపోవడం వల్ల అది ఖాళీగా ఉండడం వల్ల పక్క పట్టాదారులు వచ్చేసి దాన్ని ఆక్రమించడానికి ప్రయత్నాలు చేశారు. ఈ విషయాన్ని ఎంఆర్ఓ గారికి దృష్టికి తీసుకెళ్ళాం. గత 4 నెలల నుంచి వారి ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. వారు కాలయాపన చేస్తూ దానికి సరైన బౌండరీలు ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వ భూమిని కాపాడి గ్రామాభివృద్ధికే కానీ ఇట్నే కొత్తగా మండలం ఏర్పడింది కాబట్టి మా గట్టుప్పల్ మండలంలో ఏదైనా ఒక గవర్నమెంట్ ఆఫీస్కు ఉపయోగించుకోవాల్సిందిగా వారికి విన్నవించినా కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందించకుండా వాళ్ళు కాలయాపన చేస్తారు. ఇప్పటికైనా ఈ విషయం పైన వారు బౌండరీస్ ఏర్పాటు చేసి చుట్టూ ఫెన్సింగ్ లాంటిది ఏర్పాటు చేసి ఎవరు ఇందులోకి ఆక్రమించుకోకుండా కాపాడాలని మా గ్రామస్తుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎకరాల స్థలాన్ని 56, 57లో కట్ చేసిండ్రు, సర్వే కట్ చేసిండ్రు. కానీ భూమి ఉన్నది మాత్రం 55 483, 383లో ఉన్నది. దీన్ని ఎంఆర్ఓ గారు సరిచేస్తే అయ్యేది. ఈ మధ్యన ఎంఆర్ఓ గారి తరఫు నుంచి ప్రభుత్వంకి వెళ్ళి ఎన్సీ ఇన్స్పెక్టర్ వచ్చి కొలిచి ఒక ఎకరం భూమి తక్కువ ఉన్నది, పక్క పట్టేదారి నుంచి తీసుకున్నాడు అని చెప్పి దాన్ని మాకు ఆ పేపర్స్ ఇవ్వకుండా దీన్ని డిలే చేస్తున్నాడు. కాబట్టి దీన్ని ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని మా గ్రామానికి కేటాయించిన 6 ఎకరాల భూమిని మా గ్రామ అభివృద్ధికి ఉపయోగించుకోవటానికి జూనియర్ కాలేజీ కానీ దగ్గర ఉన్న గట్టుపల మండలానికి దగ్గర 4 కిలోమీటర్లో ఉన్నది. దీన్ని మినీ హాస్పిటల్కు మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వంకి వెళ్ళి మంజూరు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఎంఆర్ఓ గారిని బాడీ మన దాన్ని బౌండరీని సెలెక్ట్ చేయమంటే ఇంతవరకు ఆయన శ్రద్ధ చూపిస్తలేడు. దీన్ని మీరు ప్రభుత్వము తొందరగా తగు చర్య తీసుకొని ఈ 6 ఎకరాల స్థలాన్ని మా గ్రామ అభివృద్ధి కోసం చుట్టూ బౌండరీ సెలెక్ట్ చేసి ఇప్పించగలరని మనవి చేస్తున్నాము.
వెల్మకన్నె గ్రామంలో 1999వ సంవత్సరంలో గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వ హయాంలో వెల్మకన్నె గ్రామ నిరుపేదల కోసం ఇళ్ల పట్టాలు మంజూరు చేసి ఇవ్వడం జరిగినది. అప్పటి పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు ఇల్లు కట్టుకోలేకపోవడం వల్ల మళ్ళా ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకొని 6 ఎకరాలు అలాగే పడబడిపోయి ఉన్నది. డిసెంబర్ నెలలో గేమ్స్ ఆడుకోవడానికి పిల్లలు గ్రౌండ్ శుభ్రం చేసి ఆడుకున్నారు. కానీ పక్క పట్టేదారు వచ్చేసి 1 ఎకరం ఆక్రమించుకున్నాడని ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయగా వాళ్ళు వచ్చి నిర్ధారణ చేసి ఆ పత్రం ఇవ్వమంటే కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎవరి ఒత్తిళ్లకు తలొగ్గి చేస్తున్నారో ఈ విధంగా ఎంఆర్ఓ గారు? దయచేసి ఇప్పటికైనా గ్రామ పెద్దలు దీంట్లో ముందుకు వచ్చి ఈ ఆక్రమణ గురి కాకుండా ఎకరం భూమిని కాపాడి 6 ఎకరాలకు బౌండరీలు బాతి గ్రామాభివృద్ధికి తోడ్పాటు అందించగలరని ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులని, అధికారులని వేడుకుంటున్నాను.
అయిపోయిందా? నాది కంక్లూడ్ చేయాలిగా, నాది తీసుకో. మేము వస్తుంది అక్కడ తీసుకున్నా దగ్గర. వాడు రీల్స్ చేస్తుండే.
మొక్కజొన్న కన్నా తలగబెట్టి చేస్తే అయిపోతుంది. అలా కూడా ముట్టించి.
ఆ పని కూడా చేస్తారు తిక్కపాడు కాదు.
ఓకే.
గ్రామం వెల్మకన్నే, మండలం గట్టుప్పల. దాదాపు మా గ్రామానికి 20 సంవత్సరాల క్రితం టీడీపీ గవర్నమెంట్లో గ్రామంలో ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని పేదలకు ఇళ్ల స్థలాల గురించి 6 ఎకరాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఖరీదు చేసి కేటాయించడం జరిగింది. అట్టి 6 ఎకరాల స్థలంలో చుట్టుపట్టున్న రైతులు దీని ఆక్రమణకు గురి చేస్తున్నారు. మా గ్రామంలో యువకులు అందరూ కలిసి మనకిచ్చినటువంటి 6 ఎకరాల స్థలాన్ని మనం దాన్ని జూనియర్ కాలేజీ కన్నా మినీ హాస్పిటల్ కన్నా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తున్న సందర్భంలో ఎంఆర్ఓ గారికి ఎన్నిసార్లు విన్నవించినా దీన్ని పట్టించుకుంటలేడు. ఎందుకు అనేది ఎన్నిసార్లు అడిగినా కూడా ఇంతవరకు వస్తున్నాడు, చూస్తున్నాడు, పోతున్నాడు. మా గ్రామానికి కేటాయించిన 6 ఎకరాల ఇండ్ల స్థలాల భూమిని మాకు బౌండరీ సెలెక్ట్ చేసి చూపించమంటే చూపిస్తలేడు. దీన్ని మీరు ఈ గవర్నమెంటు తొందరగా ఇలాంటి ఈ జాగను 6 ఎకరాలను చుట్టూ బౌండరీ ఏర్పాటు చేసి మా గ్రామ అభివృద్ధి గురించి తోడ్పడాలని మేము మరీ మరీ కోరుచున్నాము.
వెల్మకన్నె గ్రామంలో 56 సర్వే నెంబర్లో గవర్నమెంట్ 99లో తెలుగుదేశం హయాంలో ఇండ్ల పేద ప్రజల కోసం ఇండ్ల పట్టాల గురించి ఖరీదు చేసింది ఒక రైతు దగ్గర. అట్టి భూమిని లేఅవుట్ చేసి ప్లాట్లు కూడా కేటాయించి వాళ్ళకి ఇవ్వబడింది. ఇచ్చిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఎన్ని దినాలైతే వాళ్ళు ఆ ప్లాట్లని డెవలప్మెంట్ చేయలేదో మళ్ళీ గవర్నమెంట్ మళ్ళీ తీసుకున్నది, గవర్నమెంట్ వెనకకు తీసుకున్నది భూమిని. అట్టి భూమి ఆ గవర్నమెంట్ ఆధీనంలోనే ఉంది. దాన్ని పక్క రైతులు కబ్జాకు గురి ఒక ఎకరం భూమి గురి చేసారు. దాన్ని మళ్ళీ మేము ఎంఆర్ఓ కూడా పై అధికారులకు తెలిపినాము. 2, 3, 4 డిసెంబర్ నుంచి తెలుస్తూనే ఉన్నాం. దాని మీద తగు చర్యలు తీసుకుంటలేదు. మేము ఆర్డీఓ కాడికి కూడా 2 సార్లు పోతే లేదు అని మా రైతులని మేము దాన్ని ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చి దాన్ని సర్వే చేపిస్తాము అది ఇది అన్నారు. మళ్ళీ కూడా ఈ రీసెంట్గా ఈ మధ్యలో కలెక్టర్ కాడికి కూడా పోయినాము. కలెక్టర్ కూడా తగు చర్య చేసుకుంటామని చెప్పింది. ఇంతవరకు ఏమీ జరగలేదు. దాని గురించి ఇప్పటికైనా స్పందించాలని మనవి.